కాపు సంక్షేమ సంఘం కాపు సంక్షేమ సంఘం నేను గౌరవ అధ్యక్షుడు, నా పేరు రామినీడి మురళి. అధ్యక్షులు అల్లు శేషనారాయణ గారు, సెక్రటరీ చింతం వీరబాబు గారు, గౌరవ సలహాదారులు దొండపాటి సత్యంబాబు గారు, మరో గౌరవ సలహాదారులు మీసాల నాగు గారు, అదేవిధంగా జక్కంపూడి అర్జున్, భైరస్వామి, పుచ్చు శ్రీను, ద్వారం సత్యంబాబు సత్యబాబు, మంచాల సునీలు, బంటి, వీరందరూ కూడా మా కాపు సంక్షేమ సంఘంలో సభ్యులు. మరి ముఖ్యంగా మేము ఈరోజు పెట్టడానికి కారణం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు కాపు సంక్షేమ సంఘం తరఫున మేము కూటమికి సపోర్ట్ చేయడం జరిగింది. ఉమా రామలింగ కళ్యాణ మండపంలో మేము పెద్ద ఎత్తున బహిరంగ సభ పెట్టి ఆ సభలో వారికి మద్దతు తెలపడం జరిగింది. అదేవిధంగా కూటమి చాలా ఘన విజయం సాధించింది. ఆ ఘన విజయం సాధించిన కూటమి సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మరి మంత్రులు కానీ వారికి సన్మానం చేయాలని నిర్ణయించుకున్నాం మేము కాపు సంక్షేమ సంఘం తరఫున. అదేవిధంగా మరి senior autograph minister Shri Kandula Durgesh గారికి, నగర శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి వాసు గారికి సన్మానం చేయాలని ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారం సాయంత్రం ఐదు గంటలకి ఆనంద్ రీజెన్సీలో చేయాలని నిర్ణయించుకున్నాం. మరి ఆ కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క కాపు కూడా రావాలని మీ ద్వారా తెలియపరుస్తూ, మరి ముఖ్యంగా ఏంటంటే మేము ఈ కార్య ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రతి ఒక్కరికి తెలియపరిచి మీరు మాకు మంచి సపోర్ట్ ఇస్తారని కోరుతూ, మిమ్మల్ని అందరిని కోరుతూ, మరి ఈ కార్యక్రమంలో ముందుగా అధ్యక్షులు అల్లు శేషనారాయణ గారిని మాట్లాడని కోరుతున్నాను.
అలాగే వేదిక మీద ఉన్న మా గౌరవాధ్యక్షుడు రామినీడి మురళి గారికి, అలాగే గౌరవ సలహాదారులు మీసాల అభినందనలు తెలియజేస్తూ, మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు, అంటే ఆయన కాపులు పెద్దన పాత్ర పోషించి మీరందరూ కూడా కూటమిలో భాగంగా మీరందరూ కూడా సపోర్ట్ చేయాలి, సపోర్ట్ చేసి విజయాన్ని అందించి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలని చెప్పేసి ఆయన ఇచ్చిన పిలుపు మేరకు మేమందరం కూడా ఆ కూటమి విజయానికి సహకరించడం ద్వారా ఎన్నికైన ప్రజాప్రతినిధులకి మేము సత్కారం చేయదలిసి రేపు ఇరవై ఎనిమిదో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి ఆనంద్ రీజెన్సీ పందిరి హాల్లో చేయదలిసాం. దాన్ని మీ ద్వారా అందరికీ కాపు సోదరులకి సోదరిమణులకి అందరికీ కూడా తెలియజేయడం కోసం ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. దీన్ని మీ ద్వారా మీరు తెలియపరిచి మాకు సపోర్ట్ చేస్తుందని కోరుతూ ఈ అవకాశం మీకు అందరూ కూడా మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
పెద్దలు చెప్పినట్టుగా పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు కూటమి ఏదైతే కూటమి సపోర్ట్ అన్నారో దాన్ని ఉమారామలింగేశ్వర కళ్యాణ మండపంలో మొట్టమొదటిసారిగా బయటకు వచ్చి అన్ని కులాలు ఉన్నా కూడా ఒక కాపు కులం మాత్రమే ఆ రోజు బయటకు వచ్చి మద్దతు ప్రకటించి ఈ ఇప్పుడు ఏదైతే ఘన విజయం సాధించాలో అందులో మేము కూడా కీలక పాత్ర వహించామండి. ఇంకొక సరే ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత కూటమిలో ఉన్న వాళ్ళందరూ కూడా సన్మానం చేయాలని నిశ్చయించుకున్నాం. మాకు అయితే ఇక్కడ సంతోషకర విషయం ఏంటంటే, మాకు బాగా సంతోషకరం అంటే ఏదైతే రెండు వేల పద్నాలుగులో మేము ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసామో దానికి ఈ రోజు ఎవరైతే మినిస్టర్ గా ఉన్నారో ఆయన గౌరవ సలహాదారుడు అండి. కాపు సంక్షేమ సంఘానికి గౌరవ సలహాదారుడిగా కందుల దుర్గేష్ గారు. ఈ రోజు ఆయనకి మినిస్టర్ అవ్వడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. మళ్ళీ ఈ రోజు ఇదే సంఘం నుంచి అతనికి సన్మానం చేయడం ఇంకా గొప్పగా ఉందండి. దీన్ని మేము అందరం కూడా చాలా సంతోషించాల్సిన విషయం, సంతోషిస్తున్నాము. అట్లాగే రేపు జరగబోయే ఇరవై ఎనిమిదో తారీఖు కార్యక్రమాన్ని మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియపరిచి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, దానికి మీ మీ యొక్క కృషి, మీ యొక్క సపోర్ట్ కూడా కావాలని కోరుకుంటూ సెలవు.
ఎన్ని గంటలకి?
ఇరవై ఎనిమిదో తారీఖు సాయంత్రం ఆ ఐదు గంటలకి ఆనంద్ రీజెన్సీ పందిరి హాల్ అండి.
మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. మా గురించి మీరు ఈ టైం స్పెండ్ చేసినందుకు ముఖ్యంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఏది ప్రజలకు చేరాలన్నా వారధి అనేది తప్పకుండా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా. మేము ఎప్పుడు కూడా ఈ సంక్షేమ సంఘం పార్టీకి సంబంధించిన మనుషులు ఉండుండొచ్చు, కానీ సంక్షేమ సంఘం మాత్రం ఏ పార్టీకి ఎఫిలియేట్ అవ్వడం కానీ కొమ్ము కాయడం కానీ వీళ్ళు పెట్టిన దగ్గర నుంచి లేదు. మిగతా కొన్ని మా సంఘాలు ఉన్నాయి, వాళ్ళు ఒక్కో పార్టీకి చేరబడ్డాలు, ఇవన్నీ కామన్, ఇవన్నీ వేరు, అవి మనం మాట్లాడడం కాదు. కానీ ఈ సంక్షేమ సంఘం అనేది ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు పిలుపు, పెద్దన్న పాత్ర పోషించండి, డెఫినెట్గా అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని బాగు చేయవలసిన అవసరం మన మీద ఉందని ఆయన పిలుపు మేరకి ఎటు వెళ్ళని ఈ సంక్షేమ సంఘం ఆ ఒక్క పిలుపు మేరకి స్పందించి మే పదమూడున ఎలక్షన్స్ అయితే మే ఒకటిన ఉమారామలింగేశ్వర కళ్యాణ మండపం నెంబర్ వన్లో చక్కని అద్భుతమైన మీటింగ్ ఆర్గనైజ్ చేస్తే ఆ ఎంకరేజ్మెంట్ చూసిన రోజునే తెలిసిపోయింది రాబోయే రిజల్ట్ ఏంటి అనేది. అంత అద్భుతమైన రెస్పాన్స్ ఆ రోజు వచ్చింది. అప్పుడు పెద్దలు మా నాగు గారు లాంటి వాళ్ళు, వాళ్ళు మా భైరవ స్వామి, మా మురళి గారు వీళ్ళందరూ కూడా ఏమండి డెఫినెట్గా మనం మళ్ళీ వీళ్ళకి ఇదే బ్యానర్ మీద అభినందన సత్కారం ఖచ్చితంగా చేద్దామండి. దీంట్లో మనం ఏమి కోరికలో ఇంకోటో ఇంకోటో బీసీల్లో చేర్చండి అవి ఇవి ఇటువంటి ఏమి కాన్సెప్ట్లు ఏమి వద్దు, చక్కగా వాళ్ళకి అభినందన సత్కారం చేద్దాం అని అప్పుడే అనుకున్నాం. నిజంగా అనుకున్న దానికన్నా అద్భుత విజయాన్ని ప్రజలు కానీ మా కాపు కుటుంబాలు కానీ నైంటీ ఫైవ్ పర్సెంట్ రాజమండ్రిలో ఆ రోజు జరిగిన మీటింగే దానికి పునాది. నైంటీ ఫైవ్ పర్సెంట్ ఓటింగ్ అలాగా కూటమికి పడిపోయింది. ఆ ఆనందంతో కూడా మేము ఈ అభినందన సత్కారాన్ని ఏర్పాటు చేసాం. సోదరులందరికీ కూడా ఇన్విటేషన్స్ ఇస్తాం. దయచేసి మీరు ఎన్ని పనులున్నా చక్కగా అక్కడ వచ్చి ఒక అరగంట స్పెండ్ చేసి దాన్ని కవర్ చేయడం ఒకటి. ఈ లోపుగా కొంచెం మా కాపు సోదరులందరికీ, కాపుల్లో బీసీ కాపులు ఉన్నారు, ఓసీ కాపులు ఉన్నారు, వేరే వాళ్ళు ఉన్నారు, అందరూ కూడా ఆహ్వానితులే. ఓన్లీ కాపులు, ఏ కాపులైనా ఆహ్వానితులు మాత్రం కాపులే. చక్కగా వారికి ఈ మెసేజ్ వెళ్ళేలాగా మీరు చేసి పెడతారని మేము కోరుకుంటూ మీ దగ్గరికి వచ్చాం. ధన్యవాదాలు.